Hello friends, నేను కళ్యాణ్, your Telugu friend. ఈ వీడియోలో Where Is The Venkatalakshmi చిత్రాన్ని సమీక్షిద్దాం. మనం పూర్తి మార్చి నెలలో ఉన్నాము. అంటే పూర్తి వేసవి సెలవుల్లో కానీ లేక పండుగ సీజన్లో కానీ లేము. దాని అర్థం మంచి సినిమాలు పెద్దగా విడుదలవ్వవు. ఇంకేం చేస్తాం? Raai Laxmi, Pujita Ponnada, Ram Karthik, Praveen, Madhunandan, Pankaj Kesari గారు నటించిన Where Is the వెంకటలక్ష్మినే ఈ వారం మనకు పెద్ద సినిమా. కిషోర్ గారు దర్శకత్వం వహించిన ఈ సినిమాని హారర్ కమ్ కామెడీ జాన్రాలో తీసాము అంటూ వాస్తవానికి అడల్ట్ కామెడీని బేస్ చేసుకుని తీశారు. నిజానికి ఈ సినిమాని నేను రివ్యూ చేయాలనుకోలేదు. కానీ ఎక్కడో పబ్లిక్ టాక్ పేరిట సినిమాకు సంబంధించిన ఒకరెవరో దీన్ని సమ్మర్లో వచ్చిన F2గా వర్ణించారు. ఇంకేముంది, ఒళ్ళు మండింది. ఎందుకంటే ఈ చీప్ సి గ్రేడ్ మూవీని వెంకటేష్ గారు నటించిన ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ మూవీతో పోల్చుకోవడం అంటే ముమ్మాటికి తప్పే. ఏదో క్యాజువల్గా అట్రాక్టివ్గా ప్రమోట్ చేసుకోవడంలో తప్పే లేదు, కానీ ఫాల్స్ ప్రమోషన్ చేసుకోకూడదు. ఈ సినిమా చూడాలనుకునే వారికి ఒక్క విషయం క్లారిఫై చేస్తున్నాను. ఎటువంటి భేషజాలు లేకుండా నిస్సిగ్గుగా ఈ సినిమా అడల్ట్ కామెడీని మాత్రమే నమ్ముకుని తీశారు. కథ విషయానికొస్తే బెల్లంపల్లి అనే ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరికి తిరిగే బస్సులో ఒక సీదా సాదా ప్రేమాయణం. ఇంతవరకు రొటీనే. కానీ ఆ ఊరికి దిష్టి చుక్కల్లా ఒక సోంబేరి జంట ఎప్పుడూ చాలా బిజీగా ఉంటారు. ఎంతంటే ఆడవాళ్లు స్నానం చేస్తుంటే తొంగి చూడ్డం, పేకాట్లో దొంగాటలు ఆడడం, వస్తూ పోయే ఆడవాళ్లను వల్గర్గా టీజ్ చేయడం, వీటన్నిటికీ పరాకాష్ఠగా బూతు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేయడం అనేది వీరికి మహా సరదా. అబ్బో, ఇంకా ఎన్నో కళలున్నాయి. ఇంతకీ అసలు వెంకటలక్ష్మి గురించి చెప్పనే లేదు. Raai Laxmi చేసిన ఆ పాత్ర ఒక స్కూల్ టీచర్. కానీ ఎప్పుడూ ఇప్పుడే ఫంక్షన్కి వెళ్తున్నంత మేకప్ చూడలేక చావాలి. పాపం ఆవిడ పాత్రనైతే బాగానే చేశారు, కానీ పాత్రకే అసలు విలువే లేదు. టైటిల్ ఆవిడ పేరు మీద పెట్టారు, కానీ మొదట టీచర్ అని, ఆ తర్వాత దయ్యమని, ఆ తర్వాత కాదని, మొత్తానికి ఏదో పెద్ద థ్రిల్లింగ్ ట్విస్ట్ ఇచ్చామనుకున్నారు. కానీ మూడొంతుల సినిమాలో ఆవిడకి సరైన డైలాగ్సే ఇవ్వలేదు. ఇక అవసరానికి మర్డర్లు చేసుకుంటూ సరదాగా చేతులు నరికేసే భీకరమైన విలన్ కూడా చెల్లెలు కాస్త చేయి కోసుకోగానే మనకు కళ్లల్లో నీళ్లు తిరిగేంతగా మారిపోతాడు. ఈ మొత్తం సోది జరిగే ఆ ఊర్లో జనం మాత్రమే కాస్త పర్వాలేదులే అనిపిస్తారు. ఇలాంటి చెత్త క్యారెక్టర్స్ రాసిన ఆ చెత్త రైటర్ గారిని చెత్త అవార్డ్స్ పోటీ పెట్టి చెత్తగా అభినందించాలి అనిపిస్తుంది. టెక్నికల్ విషయాల గురించి చెప్పేటంత సినిమా కాదు కాబట్టి స్కిప్ చేసేద్దాం. కాకపోతే లొకేషన్స్ చాలా అందంగా ఉన్నాయి. అదొక్కటే ఈ సినిమాలో కాస్త ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం క్లారిఫై చేస్తున్నాను. నా ఉద్దేశ్యం అడల్ట్ కామెడీ తప్పనో లేక ఒప్పనో కాదు. ప్రమోషన్ చేసేటప్పుడు మాత్రం శ్రీరంగ నీతులు చెప్పి ప్రేక్షకులను థియేటర్కి రప్పించకూడదు. పోనీ ఆ అడల్ట్ హ్యూమర్ ఏమైనా నవ్వు తెప్పించేదా అంటే అది కూడా లేదు. అంతా క్లాస్ లేని క్రాస్ కామెడీ. ఈ చిత్రానికి నేనిచ్చే రేటింగ్ 1 out of 5 stars.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. కానీ ముఖ్యంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ Telugu ఫ్రెండ్ ఎప్పుడూ మీకోసం ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తెస్తూనే ఉంటాడు. శుభదినం.